ఇప్పుడు ఏమంటారు పింక్ డాగ్స్, మీ కవితక్కే చెప్తుంది కదా. బీఆర్ఎస్లో కోవర్ట్లు ఉన్నారు, వారిని తప్పించి ముందుకెళ్తే పార్టీదే భవిష్యత్తు. గతంలో కూడా అనేకసార్లు లేఖ రాశా అని చెప్తున్నారు. లేఖను మించిన బా సారీ లేఖను మించి బాంబు పేల్చిన కవిత. నిన్న లేఖే బాంబు అనుకుంటే అంతకన్నా పెద్ద, ఎందుకంటే ఈమె చేసిన ఆరోపణ చిన్న ఆరోపణ కాదు. కవిత ఆరోపించినట్లు కేసీఆర్ చుట్టూ ఉన్న దెయ్యాలు ఎవరని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మనం కూడా ఒక పోల్ పెట్టాం, మీరు కూడా కామెంట్ చేయండి ఎవరు అనుకుంటున్నారు కే కవిత చెప్పినట్టు కేసీఆర్ చుట్టూతా ఉన్న దెయ్యాలు ఎవరు. ఇవాళ మధ్యాహ్నం కేసీఆర్తో భేటీ కాబోతున్నారంట కదా, ఫామ్ హౌస్ వెళ్ళబోతున్నారంట. Present she is unnecessarily spoiling her career. Look at Etela, where is he's now. పార్టీలో నెంబర్ టూగా ఉండేటోడు. Is he number two in Telangana B J P unit? K T R and Harish రావుతో ఉంటే సెంట్రల్ మినిస్టర్ అయ్యే ఛాన్స్ ఉండేది కవితకి, లేకపోతే ఆవిడ ఇష్టం, ఇంకేం చేయలేము అంటున్నారు. K C R is good surrounded by some devils. Kavitha on letter leak. Jagan, Sharmila, K T R, Kavitha same story. T V five Murthy, అసలు నేను నిన్ననే ప్రిపేర్ అయ్యా మొత్తం. కవిత గారు తండ్రికి లేఖ రాయటం వల్ల ఈ రోజుకి వాయిదా వేయాల్సి వచ్చింది. కవితకి ఇచ్చిన ఇంపార్టెన్స్ జగనన్నకి ఇవ్వలేదు మూర్తి గారు అంట. కొన్ని రోజుల్లో బత్తాయిల జెండానే మోయాలి pink coolies, just like Andhra. అందుకే కవిత పోతా అంటుందంట. బీజేపీకి సపోర్ట్ చేస్తా అని చెప్తున్నారు కదా. దాంతోపాటు నిన్న ఇక అప్పుడప్పుడు సరే మన అనపోతే బాగోదు కదా అని చెప్పి బీజేపీ కాంగ్రెస్ కూడా ఫెయిల్ అయినాయి, వాళ్ళకి మాడే అర్హత లేదని చెప్పి ఊరికే ఒక మాట అన్నారు. అద్దంకి దయాకర్ గురించి ఇలా చెప్తున్నాడు. అరే ఒరే ఆవేశం star, where are six guarantees and four twenty promises, అవి చూడండి రా అంటే కవిత లీక్ రాసింది, ఎస్ఎంఎస్ చేసింది, కాల్ రిజెక్ట్ చేశారు, ఇవన్నీ మీకు ఎందుకు రావాలి అంట. ఆవేశం స్టార్ అని పెట్టారు అద్దంకి దయాకర్కి పేరు, మంచి పేరు పెట్టారు. కవిత డేంజర్ అంటున్నావా, ఏ డేంజర్ అనే ఎదురెళ్ళే గట్స్ మనలో ఉన్నాయని చెప్తున్నారు. సో ఇల్లు మెల్లగా కొట్టుకుంటున్నారు. కే కవిత లెటర్ లీక్ అయింది. Kavitha will be another Sharmila, if so K T R would be another Jagan. This time B R S cadre is confused. అంటే నిజంగానే షర్మిల ఏపీలో ఎంతో కొంత ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అయినా జగన్ ఓడిపోవడానికి షర్మిల కారణమైంది. మరి రేపటి రోజున ఇక్కడ కూడా మరో షర్మిల మరో షర్మిల అంటున్నారు కదా, రేపటి రోజున మరి కవిత కూడా మరో షర్మిలగా మారితే Kavitha will not K C R S daddy, hence case dismissed, it is fake. మరి ఆమె చెప్పింది రా నాయన. బ్రో కవితక్క కొత్త పార్టీ పెడితే ఎవరికి సపోర్ట్ చేస్తావు? ఎవరికి సపోర్ట్ చేస్తారు మీరంతా నిజంగానే కవిత కొత్త పార్టీ పెడితే?
Mostly Kavitha out side రావటం రీజన్ బీజేపీ అండ్ బీఆర్ఎస్ అలయన్స్లోకి వెళ్ళటం అవ్వచ్చు అనుకుంటున్నా. అరెస్ట్ చేసిన వాళ్ళతో అలయన్స్ ఏంటి అని అక్కకి కోపం వచ్చిందేమో. చాలా మంచి పాయింట్ చెప్పారు. నిజంగానే ఈ యొక్క పాయింట్ మీదే కవిత బయటకు వచ్చిందా? నిజంగానే బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్లోకి వెళ్ళబోతుంటే నన్ను అరెస్ట్ చేసిన వాళ్ళతో మీకు పొత్తు ఏంటి అని కూడా కవిత అనుకుందా? యాక్చువల్గా జరిగిన కథ ఏందయ్యా అంటే, కవిత వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో మనోడిది ఈ కాన్వికేషన్ ప్రోగ్రామ్ ఏదో ఉంది మొన్న ఒక కొన్ని డేస్ బ్యాక్. సో ఆ టైం ఆ టైంకి కేసీఆర్ వాళ్ళ భార్య ఆమె వెళ్ళాలి అక్కడికి. కవిత టికెట్స్ బుక్ చేశారు వాళ్ళ అమ్మని తీసుకొని వెళ్ళటానికి కొడుకు కాన్వికేషన్కి. సో అప్పుడు ఆమె వెళ్తుందని తెలిసిన కేసీఆర్ అన్నాడు, అరే నువ్వు వెళ్తున్నావా సార్, నేను కూడా వస్తానమ్మా, నాకు కూడా టికెట్ బుక్ చేయండి అని చెప్పి కేసీఆర్ చెప్పిండంట. సరే ఇంకా కేసీఆర్ కేసీఆర్ వైఫ్ కవిత ఫ్యామిలీ మొత్తం అమెరికాకి పోదాం అంతా రెడీ చేసుకున్న టైంలో కేటీఆర్ ఏం చేశాడు, ఓడి అమ్మ ఇప్పుడు వీళ్ళందరూ అమెరికా పోతే అక్కడ చెవులు కొరికింది అనుకో, నాయన అని సెంటిమెంట్ చూపించింది అనుకో, కాళ్ళు పట్టుకుంది అనుకో, లేకపోతే మా నాయన అని చెప్పి సేవలు చేసి ఓ ఎకరాలు రాయించుకుంటే, లేకపోతే పార్టీ పదవి రాయించుకుంటే ఎట్లా ఏం చేయాలని చెప్పి కేటీఆర్ ప్లాన్ చేసిండు. ప్లాన్ చేసి ఏం చేశాడు, కేసీఆర్కి అత్యంత ఇష్టమైన వ్యక్తి ఎవరయ్యా అంటే హిమాన్షు. ఉన్న పళంగా హిమాన్షుని దింపాడు ఇండియాకి. ఉన్న పళంగా హిమాన్షుని దింపాడు. దింపి హిమాన్షు వచ్చిండు కదా, మరి ఇప్పుడు నువ్వు ఎట్లా పోతావు, నీకోసం వచ్చాడు నిన్ను చూడనీకి, నువ్వు ఇప్పుడు ఎట్లా పోతావు అని చెప్పి కేటీఆర్ చెప్తే, అరే నిజంగానే మనోడు వచ్చిండు కదా అని చెప్పి కేసీఆర్ క్యాన్సిల్ చేసుకున్నాడు. మరి కేసీఆర్ క్యాన్సిల్ చేసుకుంటా ఏమన్నాడు, అమ్మ నువ్వు కూడా ఆగిపో, మరి మనోడు వచ్చిండు కదా ఉండు, వాడు వచ్చినప్పుడు నువ్వు అక్కడికి వెళ్తే బాగోదని చెప్పి మొత్తం మీద ప్లాన్ వెళ్ళే ప్లాన్ మొత్తం క్యాన్సిల్ అయిపోయింది. ఈ దెబ్బతో కవిత అసలే మొన్నటి నుంచి కేటీఆర్ పైన అగ్గి మీద గుగ్గిలం అవుతున్న కవిత ఈ దెబ్బతో మరింత రెచ్చిపోయింది. అందుకే ఇప్పుడు ఈ లెటర్ లీకులు కానీ ఈ దెయ్యాలు కానీ అని చెప్పి కూడా ఒక వర్గం మాట్లాడుతున్నారు. మరి అచ్చా one of the reason B R S lost in elections due to Kavitha first she lost in the election then this scam. నిద్రలేస్తే రేవంత్ అన్న మీద వంద ట్వీట్స్ చేస్తావు తెలుగు స్క్రైబ్, కవితక్క లెటర్ మీద ఒక్క ట్వీట్ కూడా లేదు, బయాస్డ్ జర్నలిజమా ఏంటి బ్రదర్? కవితక్క లెటర్ ఇష్యూని సైడ్ చేశావు, ఎవరో దయ్యాలు కేసీఆర్ చుట్టూ ఉన్నారంట, ఆ దయ్యాలు ఎవరో వాళ్ళు ఎందుకు లెటర్ లీక్ చేశారో కనుక్కో ముందు అని తెలుగు స్క్రైబ్ని ఎక్కువ మంది అడుగుతున్నారు. అదిగో Kavitha letter press meet matter news చెప్పావేంట్రా Paytm అని ఎవడో తిడుతున్నాడు. Miss Kavitha is claiming that letter was written by her. It is quite unfortunate being a daughter if if she also does not access to his father. How the public elected representative would have it? It is not authenticating what the people and opposition always talk to the K C R is not. So ఈయన ఏం చెప్తున్నారంటే కూతురే తండ్రి యొక్క పరిపాలన తండ్రి యొక్క బాగాలేదంటే ఇంకా మిగతా వాళ్ళు ఏం బాగుంటుంది అని చెప్తుంది ఈమె. జగన్ కేసీఆర్ కేటీఆర్ మగాళ్ళురా, వాళ్ళని ఎదుర్కోలేక గురువింద గింజ బ్యాచ్ చేస్తున్న పనులు ఇవి ఇవి. షర్మిల కవిత అయినా వాళ్ళు వదిలిన బాణాలే. ఈ గురువింద కొజ్జా బ్రతుకులు బయట పెడితే టైం దగ్గరలోనే ఉంది. మరి ఎవరిని అంటున్నాడు ఆయన?
Kavitha letter and press meet గురించి పోస్ట్ వేయడానికి ఎందుకు ఆ- ఎందుకు అంటే వేస్తే వీనికి పేమెంట్ రాదు మంత్ ఎండ్కి, బానిస కుక్కలు అని తెలుగు స్క్రైబ్నే పాపం ఎక్కువ వేసుకుంటున్నానండి. చిన్న చిన్న వాటికి కూడా మనోడు ముందుంటాడు కదా. K T R and his gang try to push the blame that Congress I T cell created and circulated the letter and blamed it as a fake one. I know from the beginning it is not possible for Congress social media to make fake things to circulated and make it is viral. Good that Kavitha accepted the truth about it అంట. సో బీఆర్ఎస్ పార్టీకి మొత్తం ఒక యాభై పిఆర్ కంపెనీస్ ఉంటే పది కేటీఆర్కి, పది కవితకి, పది బీఆర్ఎస్కి, ఇరవై కేసీఆర్కి ఉంటాయంట. కవితక్క నెక్స్ట్ సీఎం. కవితక్క ఇంత పెద్ద ఇంత మాదిరి రాడ్ దించిందంట. చేతి రాత అంత బాగాలేదు, నేను రాయొచ్చా లేక స్పష్టంగా, అక్క ఇంజనీరింగ్ చదివిందిరా డాక్టర్ కాదు, మీరు మీ ఫేక్ బతుకులు అంట. Good bye. So ఇదండి మొత్తం ట్విట్టర్లో అయితే ఇట్లా నడుస్తుంది కవితక్క గురించి. ఒకసారి అన్ని పత్రికల్లో ఉన్న ఒకసారి మనం పై పైన చూద్దాం వే- ఏం రాశారా అని చెప్పి.